ఏందది?
తమ్ముడు అయోధ్య పోయింది కదా, ప్రసాదం పంపించిర్రు మొన్న. ఓపెన్ చేద్దామంటే ఎప్పుడు
టైం దొరుకుతలేదా?
టైం దొరుకుతలేదు, గుర్తులేదు. అందుకే ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నాం.
అబ్బా,
అయోధ్య ప్రసాదం అంటే మామూలా?
రాములవారి ప్రసాదం.
ఇదేంటిది? ఏమో రాసింది చూడు. ఏంది? ఓం ఓం.
ఓమా.
ఇదొకటి. ప్యాకింగ్ అయితే మస్తు చేసారు. చాలా.
పేలాలేనా అవి?
చాలా.
4, 5 ఉన్నాయి.
ప్రసాదము నాలుగైదు కాదు, ఇంత అయినా ప్రసాదమే, ఇంత అయినా ప్రసాదం.
అంతేనా? ప్రసాదం ప్రసాదం లాగానే తినాలి కదేంది అది?
ఏమో అబ్బా, ఇదేంటి అంటే ఇది దారం చేయి కట్టుకోవాలి ఏమో తెలియదు నాకు కూడా. కరెక్ట్ చేయి కట్టుకోవాలి. ఇది ఉత్తనే ఉంది. ఇది ఈ స్పాంజ్ లోపల అయింది, ఉత్తనే ఉంది ఇది. ఇవి రుద్రాక్ష ఉంది.
రుద్రాక్ష కూడా ఉందిగా.
ఇంకా ఇవి ప్రసాదాలు.
కింద పడుతుంది చూసి.
చాలా రోజులు అవుతుంది, అందుకే ఈరోజు చేస్తుంది.
మనది ఇంకోటి కూడా ఉంది ప్రసాదం. మనది ఇంకో ప్రసాదం కూడా అట్లే ఉంది.
అవును, అది ఏమంటారు, సమ్మక్క సారక్క జాతర ప్రసాదం.
సమ్మక్క సారక్క. ఆ ప్రసాదం కూడా ఇంకో ఓపెన్ చేయలే.
ప్యాకింగ్ కూడా మస్తు చేసిర్రు కదా, మంచిగా చేసి.
దీంతో పాటు లడ్లు కూడా వచ్చినాయి కదా, లడ్లు ఖతం అయిపోయినాయి.
లడ్డు వచ్చినాయి, లడ్డు తినేసినాం. ఇంకా ఇది అంటే ఇవి కూడా తిందుమేమో కానీ ఇవి అంత కరెక్ట్గా గమనించలేవు.
ఏం చేస్తున్నావు?
మటన్ పొయ్యి మీద వేస్తుంది.
అబ్బా, మటన్ ముట్టుకున్నావు నువ్వు? ఓ దేవుడా,
ఎందుకు?
మామూలుగా ముట్టుకుని కూడా ముట్టుకోవు కదా నువ్వు.
కొడితే
నువ్వే కడుగు అంటావు.
ఈయన నేను తింటా అందుకే.
ఎండాకాలం ఇప్పుడు ఏమంటారు, ఎండలు పోయి మళ్ళీ మబ్బులు వచ్చి ఒక ఉన్న పలంగా వర్షం పడాలి.
ఎందుకో
నువ్వు తింటా అంటే.
అదేం లేదు, కూర మంచిగా ఎర్రగా ఉంది కదా.
రేటు అట్లా ఉంది. ఆడాడి రానా రాసుకో బేటా. అన్నం బాగా బయట.
ఏది చేయాలి మీ ఇష్టం. మీ బగారన్నం అంటే బగారన్నం, వైట్ రైస్ అంటే వైట్ రైస్.
నీ ఇష్టం ఉన్నది.
నా ఇష్టం అంటే నేను వారానికి 2 సార్లు బగారన్నం తింటా. మీరు తింటారా?
తిను. అందుకే చెప్తున్నా, ఎయ్యి మా కోసం ఎయ్యి.
మరి అట్లా చెప్పు, నీ ఇష్టం అంటే.
నీకు బాగా ఉండాలనిపిస్తే ఉండు. ఏ నేను ఎట్లా రెండు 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 వారానికి 2 సార్లు తింటున్నా, వీళ్ళకేం లేవు ఉండేది అనుకుంటే వండకు.
అబ్బో బిస్కెట్.
చాక్లెట్.
ఎంతవరకు వచ్చింది కూర?
నూనెలో మంచి ఫ్రై అయిపోయింది. ఒక 4 విజిల్లు పెడితే అయిపోతుంది.
ఉడుకుతుందా? అన్నమైందా?
అంటే మసాలా తక్కువ వేసిన, అందుకే తెల్లగా కనబడుతుంది.
బగారా బువ్వ.
తెల్లగా కనబడుతుంది ఎందుకంటే మసాలా తక్కువ వేసిన. అయ్యా
కిట్ట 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 ఉడుకుతుంది. ఇంక ఉడకాలి.
ఏం లేదు,
టమాటాలు ఎట్లనే
కొద్దిసేపు సిమ్లో పెడదాం. ఇప్పుడేనా చాలా గ్రేవీ.
కొంచెం అయితే బాగుంది. సరే సాల్ట్
ఏ చాలు, ఇంకొంచెం.
మళ్ళీ ఎక్కువైతే నీళ్ళు అవుతుంది. కసులు చేసిన కొంచెం మసాలా మళ్ళీ ఎక్కువ ఘాట్ అయిపోతుంది. क्या करते रे
ఫోన్ చూసిన.
డాడీ?
పప్పా, ఇందాక ఒక రీల్ చేసిన నే మమ్మీ అక్కకి హాలిడేస్ వచ్చినాయి నేను చెప్పిన. అక్కకి హాలిడేస్ వచ్చినాయి మమ్మీ.
కుక్కకా అక్కకా?
అక్కకి.
అక్కకా?
అక్కకి హాలిడేస్ వచ్చినాయి మమ్మీ, ఇంకా నాన్న ఎత్తి తింటారు మమ్మీ అన్నది.
ఇక మీరు మీకు హాలిడేస్ వస్తే మీరు కూడా నా నచ్చి తింటారు. వీళ్ళకి కూడా హాలిడేస్ వస్తే నా నచ్చి తింటారు అంటున్నా.
ఎందుకు నీకు?
ఇప్పటికే.
ఇప్పటికే మధ్యాహ్నం పూట అయ్యి ఇంకా నెట్ వస్తుందంటవా?
ఉమ్,
ఇదిగో నేను నిన్న తీసుకున్న అల్లం ఎల్లిగడ్డ ఈరోజు దీని పని అయిపోగొట్టాలి. చిన్నగా ఉందబ్బా, అప్పుడు 200 కిలో ఉండే, 150 రూపాయల కిలో అల్లం ఎల్లిగడ్డ.
ఉమ్,
చిన్నగా ఉంది. ఎంత అవుతుంది? ఇది ఒలిసి గడ వచ్చేసి 10 నిమిషాలు ఎండకు పెట్టి, కొంచెం నూనె ఉప్పు రాసి ఎండకు పెట్టి,
ఉమ్.
ఇది అల్లం పొట్టు తీసి తీయాలి. ఇలా పని ఇదే మనకి. అల్లం నానబెట్టి అప్పుడు ఇప్పుడు చాలా రోజులు నేను అల్లం ఎల్లిగడ్డ తీసుకొని అది ఇప్పటి వరకు వచ్చింది. అది ఎట్లయితుంది ఎండకు మొత్తం ఇదైపోయింది. మామూలు ఎండలు కొడతలేదు.
కదా. కరెంటు అప్పట్లెక్క కూడా ఉంటుంది మళ్ళీ. అసలుకి పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. ఈ రేకుల ఇంట్లో ఉప్పు నూనె వేసి.
ఏం చేస్తున్నావు? ఏం వేస్తున్నావు అలా?
ఇంత మంచి నూనె ఉప్పు వేసి ఇంత విసికి ఎండకు పెడితే జరసేపట్లో పొట్టు పోతుంది.
దాని తర్వాత పోతుందా? మనం వేస్తే పోతుందా?
మనం చెయ్యాలి కానీ తొందర కొంచెం చేయి నొప్పి లేవదు అన్నట్టు. నడు అడబెట్టి చేయి కూడా కడుక్కొచ్చుకొని అన్నం పెడతా, తిందాం.
బాగుందా?
తినాలి. వద్దంటే కాదు.
ఎండబెట్టు, మెల్ల మెల్ల మెల్ల.
గిన్నె పెట్టినా.
అక్కడ పెట్టి.
ఇటు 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 పెట్టు చేసి.
అటు నీడ వస్తుంది కదా బేట.
గీటు గీటు దగ్గర.
బాగానే ఉందిలే.
నడు.
దా రానా, తిందా బేట, తిను బేట. రానా తిను.
కలిపి అంతే.
తిని చిన్నారి. వద్దా?
తింటాడు తింటాడు.
ఏ రానా మా తింటాడు.
మూడు ఎట్లేదు అట్లా తింటాడు.
అమ్మమ్మ వచ్చిన తక్కువ తక్కువ తీయకు. ఇట్లా మింగుతున్నాను.
నువ్వేం కూర వేస్తున్నావు అబ్బా? మటనా? టమాటా కూర.
మటన్.
మమ్మీకి ఏమో టమాటా పచ్చడి, టమాటా కూర.
ఏమైందా?
కానీ తిను, ఏమైంది? అలాగండి రానా.
ఇప్పుడు అది ఎవరు వేసుకుంటారు?
కూర మాత్రం అదిరిపోయింది. రానా కూడా కల్పించేసిన. తిని బేటా, తిను. తిన, ఎట్లుంది బేటా?
మస్తుంది.
మంచిగుందా? అదే ఒకటి మంచిగా ఎట్టుంది మటన్? ఒక బుక్ కట్టుకోవచ్చా నా కోసం?
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఏం చూస్తున్నా? పప్పు తెచ్చిన.
లే.
లేపకపోయినా పప్పు లేపకపోయినా ఒకనా? మస్తు నిలబడింది కదా. నేను లేపేదా పండుకోమన్నప్పుడేమో వండరు, లేపేదాకా నిద్ర లేస్తూనే లేదు మళ్ళా కదా కన్నా.
Good evening. నిద్ర మాత్రం మస్తు పట్టింది తినంగానే అనుకుంటే. ఇంకా వీళ్ళేమో చిన్నారి చూడండి. ఆదివారం వచ్చిందంటే చిన్నారికి ఉంటుంది ఇక. లక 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 అందరు నిద్ర ముఖాలతో ఉన్నారు. చిన్నారి అయితే మంచి మంచిది కదా. దా దా ఇగో అమ్మా, ఇగో మా పైల్వాన్,
ఎందుకు ఎందుకు చెప్పండి,
మా పైల్వాన్. ఇంకేందనేది చేయికి
ఎందుకు చేసుకోవాలి
ఎందుకు వేసుకున్నావు? రబ్బర్ బ్యాండ్ వేసుకుంది.
మరి? పైసలు పడుతున్న చిల్లర
ఇక ట్యూషన్ టైం అవుతుంది పిల్లలకి, ఇక ట్యూషన్కి అయితే పంపించేసాను. ఆల్మోస్ట్ 4:30 అవుతుంది.
పోతురు ఇప్పుడు పోతున్నారు.
ఇప్పుడిప్పుడే పోతున్నారు పిల్లలు స్కూల్ ట్యూషన్కి. ఇంకా ట్యూషన్ పోయిన తర్వాత నీళ్ళు పట్టాలి. పోనాడు ఉండదు, పోదు, ఉండదు.
नंबर
క్యాష్ ఉంది. ఎంత? ఒకటేనా? దోశలేనా?
बिस्कुट भी सस्ता किलो।
ఏంటిది?
బిస్కెట్ కేజీ తీసుకున్నాను
వద్దులే,
40 రూపీస్
అవి తక్కువ ఇస్తావు అప్పుడప్పుడు తీసుకుంటే, ఒక్కొక్కసారి ఎక్కువ ఇస్తావు, ఒకసారి తక్కువ ఇస్తావు.
वो बराबर है।
ఈయననేనా? ఈయననేనా?
ఆయననే ఇస్తాడు.
మళ్ళా కొత్తగా అడుగుతాడు మళ్ళా 70 అంటే 80 అంటే
ఏమని గట్టినే అంటాడు ఆయన.
बोलता भी वो लिए।
తెలుగు వస్తుంది
ఆయన చెప్పే చెప్తూనే ఉంటాడు. ఒకరోజు వస్తే
కానీ బాగుంటుంది. ఎండ మస్తు కొడుతుంది. టైం 4.
4:30 అవుతుంది.
बुढ़ा कम तोल के दिया बुढ़ा। उसको बोलता था कोई सोचता।
ఏ వస్తాడు ఒక ఆయన.
उधर तीन चार लोग आते हैं।
కానీ ఏం చేస్తున్నావు బేటా? ఏం చేస్తున్నావు?
చేస్తున్నా.
ఏందది? ఏమంటారు చెప్తాని?
ఉల్లిగడ్డ పొట్టు, ఉల్లిగడ్డ పొట్టు.
ఉల్లిగడ్డ పొట్టు కాదు, ఎల్లిగడ్డ. అప్పటి నుంచి తీస్తే గిన్నె అయినాయి.
ఇప్పుడు గిన్నె అయినాయి ఇప్పుడు.
గింత అయిపోయి చెత్త గింత అయింది. ఇక మొత్తం మీద ఇవి తీసినాము, ఇంకా తీయాలి.
పాప ఇది ఎవరు తీసినారు చూడు, కొంచెం కూడా తీయలేదు.
మమ్మీ తీసినట్టు నువ్వే తీసినావా?
చిన్న చిన్న ఏం కాదు అట్లనే వేసేసి తీసి, పెద్ద పెద్ద ఇది తీయాలి, చిన్న చిన్న ఇది తీయద్దు.
చిన్న చిన్న అట్నే ఉండనట.
చేయి నొప్పి
ఇది తీస్తున్నాం కానీ అస్సలు ఉడస్తలేవు. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అవుతుంది. ఎన్ని గంటలకు స్టార్ట్ చేసింది తెలుసా?
అవును, ఏడు బాగు అవుతుంది.
రోజు చాలాసేపు స్టార్ట్ చేసి అస్సలు వస్తలేవు. ఇంత మెల్లమెల్ల తీయాలంటే అమ్మ మస్తు ఓపిక ఉండాలి దీనికి.
చూడు పాప, ఇగో.
అయ్యో, నేను తీస్తే తినాను, నేను తీయకు.
పాప రాను తీయకను.
ఏ నాన్న, తీస్తే తీ కానీ మళ్ళీ కళ్ళ గిళ్ళకి ఏం పెట్టుకోవాలి.
నోట కూడా పెట్టుకుంటావు.
నోట పెట్టుకుంటే చేసేదంతా కారం కారం ఉప్పులు ఉప్పులుగా.
కానీ ఏదైనా మంచిదే తింటే.
ఆ, మంచిదే.
పేక్ మంచిదే.
నోట పెట్టుకోని కదా, నోట పెట్టుకోను.
దేగా నాన్న, తింటే హెల్త్ మంచిది. చిన్నది చిన్నది తినాలి, చిన్నది తినాలి.